Hi, welcome to our channel. నమ్మకం ఒకసారి మనకు గెలుపునిస్తుంది లేదా విజయాన్ని సాధిస్తుంది, కానీ ఆ నమ్మకమే మూర్ఖత్వం మూఢత్వం అయితే ప్రాణాలకు ప్రమాదం అవుతుంది. సరిగ్గా ఉత్తరప్రదేశ్ చెందిన మహిళ చేసిన ఘనకార్యానికి ఈ సామెత పనిచేస్తుందా అంటే అవుననే చెప్పొచ్చు. తన అల్లునికి క్యాన్సర్ సోకిందని, గంగలో ముంచితే ఆ క్యాన్సర్ పోతుందని ఎవరో చెప్తే గుడ్డిగా, ఎడ్డిగా, మూఢత్వంగా, మూర్ఖంగా నమ్మినటువంటి ఆ మహిళ ఉత్తరప్రదేశ్లో గంగానదికి తీసుకొచ్చి ఆ అల్లుడిని ఐదు నిమిషాల పైపులకి గంగలో ముంచింది. ఇదంతా పక్కనే ఉండి చూస్తున్నటువంటి ఆ వ్యక్తులు అభ్యంతరం చెప్తూ వెంటనే ఆమె మీద వెళ్ళి లాక్కరా వచ్చి ఆ బాబుని బయటికి తీసుకొచ్చి చూసిన తర్వాత చూస్తే అప్పటికే బాబు చనిపోయి ఉన్నాడు. విషయం ఏంటంటే ఇతనికి క్యాన్సర్ సోకింది, గంగానదిలో ముంచితే ఆ క్యాన్సర్ పోతుందని చెప్పారు, అందుకే తీసుకొచ్చాను. మీరు ఇంకప్పుడే అంటే ఆమె ముంచి పెడుతున్నటువంటి ఐదు నిమిషాల దాకా అసలు ఏం జరుగుతుందో చూస్తూ అబ్జర్వ్ చేస్తున్నారు. ఈలోపు వాళ్ళకి అర్థమైంది ఏదో ప్రమాదం అని మధ్యలో తీసుకొచ్చారు. ఈ తీసుకురావడాన్ని ఆమె వ్యతిరేకిస్తుంది. మీరు మధ్యలో తీసుకొచ్చారు, మా బాబు క్యాన్సర్ పోయేదంటూ ఇంకా మూర్ఖంగా వాదిస్తున్నటువంటి వాదన వింటే మనకు జాలేస్తుంది ఆమె పరిస్థితిని, ఆమె మానసిక పరిస్థితులను చూస్తే. ఇంత అభివృద్ధి చెందుతున్న దేశంలో కూడా మూర్ఖంగా, మూర్ఖత్వంగా ఇలాంటి ఎలా నమ్ముతున్నారో. ప్రజల్లో చైతన్యవంతం ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. దేవుడు ఉన్నాడు, దేవుని మీద నమ్మకం ఉండాలి, కానీ ఇట్లాంటి మూర్ఖపు ఆ వాదనలతోటి, మూర్ఖపు చాదస్తాలతోటి పిల్లల్ని బలి చేయడం ఎంతవరకు కరెక్టు అని మనం ఆలోచించుకోవాలి. వాస్తవానికి ఘటన వెనుక ఏదైనా కుట్ర ఉందని కూడా అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఆమెకు బహుశా అలా నీళ్ళలో ముంచితే ఆ క్యాన్సర్ బాబును వదిలించుకునే ఆ ఉద్దేశంతో ఆ విధంగా చేసిందా నిజంగా అంటూ కూడా నెటిజన్స్ ఆమెను ప్రశ్నిస్తున్నారు. మరి నిజంగా ఆమె ఆ క్యాన్సర్ బాలుని క్యాన్సర్ చికిత్స కోసం మూర్ఖంగా నమ్మి నీళ్ళల్లో ఆ విధంగా గంగానదిలో ముంచిందా, లేదా ఆ బాబుని వదిలించుకునే ఉద్దేశంతో నీళ్ళల్లో అలా వంకతో అందులో పెట్టిందా, ఇది కూడా విచారణలో బయట రావాల్సి ఉంది. ఏది ఏమైనా సరే మనకు వ్యాధులు వచ్చినప్పుడు భగవంతుని నమ్ముకోవచ్చు, కానీ మూర్ఖంగా దేవుని మీద నమ్మకం వేసి వైద్యానికి విరుద్ధంగా చికిత్సలు చేసుకోవడం నిజంగా మూర్ఖత్వమే అవుతుంది. దేవుని కృప వేరు, దేవుని లీలలు వేరు, దేవుడు మన కోసం చేసే కార్యక్రమాలు వేరు. మనకొచ్చినటువంటి వ్యాధులు ప్రకృతి రీత్యా వ్యాధి క్రిమికీటకాల వలనో ఇతరంత డి డెఫిషిట్స్ వల్ల వస్తుంటాయి. వాటిని అంటే మన జీ జీ శరీరంలో ఉన్నటువంటి కొన్ని లోపాల వల్ల జరుగుతుంటాయి. వాటికి ఆ లోపాలను సవరించుకుంటే వైద్య చికిత్స అవుతుంది, కానీ భగవంతుడు తీర్చేది కాదు అవి. భగవంతుడు తీర్చే కా కార్యక్రమాలు, లీలలు బ అవన్నీ వేరుగా ఉంటాయి. మనకు వచ్చిన కష్టాన్ని భగవంతుడు తీర్చడు. భగవంతునికి ఆ అది నీకొచ్చే కష్టాన్ని, నీకొచ్చే వ్యాధులను నయం చేయడానికి కాదు భగవంతుని విధి. భగవంతుని లీలలు వేరుగా ఉంటాయి. మూర్ఖంగా మనం ఆ దేవుని మీద భారం వేసాం, ఇలాంటి మూర్ఖపు ఆలోచనలు చేస్తే నిజంగా మూర్ఖత్వమే అవుతుంది. ఇట్లాంటి ఏమైనా సమస్య వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా వైద్యశాస్త్రాన్ని నమ్ముకోవాలి, వైద్యం ట్రీట్మెంట్ తీసుకోవాలి. నీకు దైవత్వం మీద దేవుని మీద నమ్మకం ఉన్నప్పుడు దేవునికి విముక్తి కోసం, రక్తి కోసము దేవుని తపస్సు చేసుకునే విధానం వేరు. కానీ దేవుని నమ్ముకొని నీకు వచ్చిన రోగాన్ని నయం కాలేదని మళ్ళీ చివరికి దేవుణ్ణి నిందించే పరిస్థితికి వస్తారు. కాబట్టి దైవత్వం వేరు, ఈ మూర్ఖత్వం వేరు. ఈ మూర్ఖత్వం వల్ల మన సమస్యలు తీరవు కాదా, ఇలా కొత్త సమస్యలు వస్తాయి.